Hello everyone, welcome back to my channel. ఈ వెరైటీ ఏంటనుకుంటున్నారా? Let's see. ఈరోజు బ్రెడ్ బజ్జీ చేస్తున్నాను. దానికి కావాల్సింది శనగపిండి. శనగపిండి ఒక బౌల్లో తీసుకొని సాల్ట్, వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా బేకింగ్ సోడా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు వీలైతే వేరే వేరే షేప్లలో కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చు బ్రెడ్ బజ్జీ అనేది. నేను ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. మరోవైపు అయితే ఆయిల్ ముందే పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యి ఉంది. బ్రెడ్ బజ్జీ అయితే వేసేసాను. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అండి. వీటి వీటికి స్టఫింగ్ తయారు చేసుకుందాము. ఆనియన్, కొరియాండర్ లీవ్స్, సాల్ట్, మిర్చి పౌడర్, చాట్ మసాలా కూడా వేయొచ్చండి. మీకు కావాల్సిన వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. క్యారెట్, లైక్ కీరా. అండ్ ఒక బ్రెడ్ బ్రెడ్ బజ్జీ తీసుకొని ఇలా మిడి మధ్యలోకి కట్ చేసుకోవాలి. సింపుల్గానే కట్ చేసుకోవచ్చండి. ఈ స్టఫింగ్ అంతా దీంట్లో మధ్యలో పెట్టేసుకుంటే బ్రెడ్ బజ్జీ రెడీ అండి. ఈ బ్రెడ్ బజ్జీలోకి కొంచెం కొంచెంగా ఇది స్టఫింగ్ అంతా పెట్టేసుకోవాలి. చూడ్డానికి యమ్మీగా ఉంది కదండి. పైన పల్లీలతో లుక్స్ యమ్మీ. మిగతా అన్ని బజ్జీలలో సేమ్ ఇదే ప్రాసెస్ ప్రొసీడ్ కావచ్చు. మనం రకరకాల బజ్జీలు తింటూ ఉంటాము డైలీ లైఫ్లో. పైన కొద్దిగా లెమన్ డ్రాప్స్ వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే ఈ బ్రెడ్ బజ్జీ పైన కూడా సాల్ట్, మిర్చి పౌడర్ స్ప్రింకిల్ చేసి.